మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా తులారాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది? చంద్రగ్రహణం కూడా ఉంది, దీని తాలూకు ఇంపాక్ట్ కావచ్చు, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకోవాలి వీళ్ళు?
చాలా మంచి విషయం అడిగారు. వాస్తు జ్యోతిష్య ప్రకారంగా తులారాశి వారికి ఈ యొక్క భాద్రపద మాసంలో మిశ్రమ ఫలితాలని చెప్పచ్చు. చెప్పాలంటే అంతకు మించి కూడా ఈ గ్రహణ ప్రభావం వల్ల కూడా అధికంగా నష్టం జరిగే అవకాశము ఉంది. భాద్రపద మాసం సెప్టెంబర్ నెల అనేది తులారాశి వారికి ప్రతి విషయంలో ప్రతి రంగంలో కూడా కష్టపడేది అధికంగా ఉంది. అయితే పోనీలే, కష్టపడినందుకు ఫలితం ఏమన్నా కలుగుతుందా, కష్టే ఫలి అని అనుకోవడానికి కూడా రివర్స్లో ఉండే అవకాశమే ఉంది. ఎందుకంటే మొత్తం మీద చెప్పాలి అంటే తులారాశి వారికి భాద్రపద మాసం అనేది అంత అనుకూలంగా లేదు. దానికి తోడేమైంది అంటే పుండు మీద కారం చల్లినట్టుగా గ్రహణ దోషం. ఈ గ్రహణ దోషం కూడా ఏమిటి, అపసవ్య కాల సర్ప అపసవ్య కాలసర్ప గ్రహణ దోషం. ఇది అపసవ్య అంటే రివర్స్ అన్నమాట. సవ్యము అంటే సక్రంగా తిరగడము, అపసవ్యం అంటే వెనక్కి బ్యాక్ రివర్స్ తిరగడం. అందులో ఈ గ్రహణ దోషం అనేది పర్టికల్గా అపసవ్య గ్రహణ దోషం అంటే చాలా డేంజర్, మోస్ట్ డేంజర్ అని అర్థం. దీని గురించి ఇంకొక వీడియో కూడా చేద్దాము. అయితే అలానే కాకుండా ఈ దీని ప్రభావం వీళ్ళపైన ఎంతవరకు ఉంటుంది అనేది కూడా మనం మాట్లాడుకుందాం. అయితే తులారాశి వాళ్ళకి గ్రహస్థితి ప్రభావం వల్ల ఈ నెలలో ఏది పట్టుకున్నా కూడా సాగినట్టే ఉంటుంది, అవుతుందిలే అని అనుకుంటారు, ఉంటుంది.
చేతికి అందినట్టే ఉంటుంది.
ప్రతిదీ ఇంకా అయిపోయింది తిందాము అనుకుంటారు, మధ్యలోనే ఆగిపోయే అవకాశం ఉంది. అంటే ఒక వ్యాపారం ప్రారంభం చేయాలన్నా కలిసి వచ్చినట్టే ఉంటుంది, చేసినట్టే ఉంటుంది, కానీ అది పూర్తి కాదు, ఆగిపోయే అవకాశం ఉంది. అందుకనేసి నూతన వ్యాపారాలు ఎవరైనా ప్రారంభం చేయాలి, మొదలు పెట్టాలి అంటే ఈ మాసంలో చేయకపోవడం చాలా మంచిది, ఉత్తమం. ఎందుకంటే వాళ్ళు బాగుండాలి కాబట్టి. మనం చేసేదానివల్ల ఏ పని చేసినా దానివల్ల మనం బాగుపడాలి. ఈ తులారాశి వాళ్ళు ఈ మాసంలో చేసినట్టయితే ఆ పని వల్ల ఒకవేళ ప్రారంభమైందిలే చేశాము అనుకుంటే దానివల్ల జీవితాంతం అభివృద్ధి ఉండదు. మనము ఆ వ్యాపారం చేయాలనుకున్నాం, మధ్యలో ఆగకుండానే కలిసి వచ్చిందిలే అయిపోయింది, మనం ప్రారంభం చేసాం, ఓపెన్ చేసాం అనుకున్నాంలే, కానీ ఇంకా దాన్ని ఇల్లు అలగ్గానే పండగ కాదుగా. ఇంకా ఆ వ్యాపారం మనం దాని జీవితాంతం కొనసాగించాలి, దానివల్ల మనం అభివృద్ధి చెందాలి, స్థిరపడాలి, డెవలప్మెంట్ కావాలి, దానికి ఆటంకాలు. మళ్ళీ ఎప్పుడైనా సరే ఆ వ్యాపారం ప్రారంభించిన వ్యాపారం ఎప్పుడైనా తీసేయాల్సిందే. ఆరు నెలలకు కావచ్చు, సంవత్సరానికి కావచ్చు, లేదంటే ఐదేళ్లకు కావచ్చు, పదేళ్లకు కావచ్చు, తీసేయాల్సిందే, తప్పదన్నమాట. తీయకపోతే మనం తీయకూడదు అనుకుంటే అది మనల్ని అన్ని విధాల ముంచేస్తుంది. ముంచేస్తుందంటే ఆర్థికంగా భారీ స్థాయిలో నష్టపోయే అవకాశం ఉంటుంది. తెలివైన వాడు ఏం చేస్తాడంటే కొద్దిగా నష్టం రాగానే దాన్ని నుంచి బయటపడతాడు, తప్పించుకుంటాడు. అంటే అదృష్టవంతుడు అని అర్థం. దురదృష్టవంతుడు ఏం చేస్తాడంటే దాంతో పోరాడతాడు, దాంతో పోరాడతాడు. పోరాడి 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 చేతకాక లాస్ట్కి తిరిగి చూసుకుంటే తడిసి మోపడంత అయిపోతుంది. అంటే మళ్ళీ మనం దాన్ని తీర్చుకోలేనంత పరిస్థితి స్థాయికి దిగారు. అందుకనేసి ఏదైనా ప్రతి విషయాల్లో మనకు ఒకటి రెండు మూడు ఆలోచనలు కొంచెం మనకు పాజిటివ్ పాజిటివ్గా అంటే మనం డెవలప్మెంట్లో కనపడుతున్నామా అయితే పర్వాలేదు, చేయొచ్చు. లేదు ఆ ఒకటి రెండు మూడు మనకు నష్టాలు కలుగుతున్నాయి అంటే వెంటనే దాని నుంచి మనము తేరుకోవాలి. అంటే ఆ విధంగా నష్టపోకూడదు వ్యాపార విషయంలో. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా కొంత దాన్ని పోస్ట్ పోన్ చేసుకోవడం, మార్చుకోవడం మంచిది అనే విధాలు కూడా. వివాహ సంబంధాలు ప్రయత్నాలు మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళు అయితే ఈ మాసంలో అస్సలు మొదలు పెట్టద్దు, వచ్చే మాసంలో పెట్టుకోవచ్చు. ఇంకా కూడా చెప్పాలి అంటే ఈ తులారాశి వాళ్ళు ఇందాక మనం అనుకున్నట్టుగా గ్రహణ ప్రభావం ఏంటంటే స్త్రీలపైన అధికమైనటువంటి నష్టాన్ని కలగచేస్తుంది. అపసవ్యకాల దోషం అనే దాంట్లో అపసవ్యకాల గ్రహణ దోషం ఇది ఏమైందంటే స్త్రీలపైన తీవ్రమైనటువంటి నష్టాన్ని కలగచేస్తుంది. అందులోనూ మొత్తం మీద ఉంటుంది కదా అని అనేది ఒక ఒక ఎత్తు అయితే ఈ తులారాశి వాళ్ళకి మరీ అధికంగా ఉంటుంది, అధికంగా ఉంటుంది. ఆ అధిక ప్రభావం ఏమిటి అంటే వాళ్ళు శారీరకంగా చెడిపోవడము, మానసికంగా నష్టపోవడము, తర్వాత ఇదే కాకుండా ఇంకా వాటిల్లో వాటిలో వచ్చేటువంటి సమస్యలతో ప్రాణగండాలు కూడా స్త్రీలకి. అయితే పురుషులకు ఉండదా ఈ రాశిలో వాళ్ళకి అంటే ఉంటుంది, కానీ అధికంగా స్త్రీలపైన ప్రభావం ఉంది. ఇప్పుడు ఎక్కడైనా సరే మనము ఈ కాల సర్పదోషమన్నా కుజదోషమన్నా స్త్రీల స్త్రీలపైన అధికంగా ఉంటుంది. ఏమిటంటే వివాహాలు విషయంలో ఆలస్యంగా జరగడం, లేదంటే ఒకవేళ తొందరగా వివాహమైన మళ్ళీ విడి గొడవలు జరిగి విడిపోవడము, లేదంటే పాపం ఎడబాట్లు, పెళ్లి చేసుకునే దేనికి ఏదో సంతోషంగా సుఖంగా భార్యాభర్తలను కలిసి జీవిస్తాము అన్న నమ్మకంతో చేసుకున్నాము, కానీ తరచూ ఎడబాట్లు రావడము, అవి ఊహలకు అందని ఊహించనాటివి. మనం ఒకటి అనుకుంటే జరిగేది ఇంకొకటి జరుగుతూ ఉంటుంది, రివర్స్ అయిపోతుంటుంది. దాన్ని రివర్స్ అంటే అపసవ్య గ్రహణ దోషం అన్నమాట. దీనివల్ల ఈ రాశి వాళ్ళకి తీవ్రమైనటువంటి స్వభావం ఉండడం వల్ల మానసికంగా నష్టపోతారు, ఆర్థిక పరంగా నష్టపోతారు. వీటితో పాటు సంతాన నష్టం కూడా అధికంగా కాలయాపన జరగడం, పెళ్ళైన సంవత్సరానికి సంతానం కలగాల్సింది ఐదేళ్ళైనా అసలు ప్రెగ్నెన్సీ కాకపోవడం, లేదంటే ఒకవేళ ప్రెగ్నెన్సీ అయినా మళ్ళీ మధ్యలో గర్భస్రావం జరుగుతూ ఉండడం, తొమ్మిదేళ్ళు, ఏడేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళు, పదహైదేళ్ళు, ఇరవై ఏళ్ళు కూడా జరగకపోవడం, ఈ కాలసర్పదోషాల ప్రభావం అనేది స్త్రీలపైన అధికంగా ఉండడం. ఇదే కాకుండా ఇంకా చెప్పాలి అంటే మాంగళ్య దోషాన్ని కూడా కలగచేస్తుంది. మాంగళ్య దోషం అంటే తన భర్త చనిపోవడం, తన భర్త చనిపోవడం భర్త చనిపోతే భార్యే కదా దానికి ఆ బాధకు గురి కావడం, అన్ని విధాల సర్వ విధాల తన మాంగళ్యాన్ని కోల్పోవడం, ఒక విధంగానేముంది అన్ని విధాలు కూడా తను నష్టపోవడం జరుగుతుంది. ఇదంతా ఎక్కువగా ఈ వీటి ప్రభావం స్త్రీలపైన అధికంగా ఉంటుంది. స్త్రీలపైన అయితే మగవాళ్ళకి వచ్చేటప్పటికి ఏమిటి అంటే వీళ్ళపైన అధికమైనటువంటి ఆర్థిక ప్రభావం ఉంటుంది. ఏమవుతుంది, మగవాళ్ళైతే తులారాశిలో వాళ్ళు మగవాళ్ళకైతే ప్రాణగండాలు జరగచ్చు జరగకపోవచ్చు, కానీ ఆ ఆస్తి అనేది ఆర్థిక స్థితిగతులు అనేది వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంది అనుకుందాం, అమౌంట్ ఏదన్నా కోట్లల్లో ఉంది, దాన్ని పోగొట్టుకోవడం జరుగుతుంది, ధన నష్టం.
ఓకే, ధన నష్టం.
లేదు పోనీలే ఒట్టి చేత్తో మనం సంపాదిస్తాము కష్టపడి అని అని అనుకుంటే వాళ్ళు ఎంత చేసినా శూన్యం కనపడుతుంది. అరే ఎంత కష్టపడినా ఇంతేనా జీవితము అని అంత మనిషికి నిస్సహాయత, మానసికమైనటువంటి మనోవేదన ఇవన్నీ కూడా అధికంగా కలిగే అవకాశం ఉంది. దీని ఎఫెక్ట్ ఎక్కువ ఉంది. గ్రహణ దోష యొక్క ప్రభావం అనేది తులారాశి వాళ్ళకి ఆర్థిక స్థితిగతుల విషయంలో మాత్రం అధిక నష్టాన్ని కలగచేసే అవకాశం ఉంది. అందుకనేసి ఈ రాశి వాళ్ళు పరిహార మార్గం ఏదన్నా చేసుకోవడం చాలా మంచిది. ఏమిటి ఆ పరిహార మార్గం?
విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు? మరి
ఈ రాశి వాళ్ళు కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా పుట్టమట్టి అంటే కొన్ని రాసులు చెప్పుకుంటూ వచ్చాము. వీటికి అన్నిటికీ పదివేల గ్రహణ దోషాలైన, పదివేల కాలసర్ప దోషాలైన, అపసవ్య కాల కాలసర్ప దోషాలైన, కుజదోషాలైన, ఎటువంటి శత్రుదోషాలైన, రుణ రుణదోషాలైనా ఏవైనా కూడా నశించిపోవాలంటే పుట్టమట్టి రేపు రాబోయేటువంటి వినాయక చవితికి పుట్ట దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకొని పుట్టలో పాలు పోసి నమస్కారం చేసుకొని కొద్దిగా పుట్టమట్టి తెచ్చుకొని గణపతిని, చిన్న గణపతిని చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని ఆ గణపతిని మనము ఇంట్లో కట్టుకోవచ్చు, లేదంటే కట్టుకోకపోయినా పర్వాలేదు. ఈ తులారాశి వాళ్ళు ప్రతిరోజు బొట్టు పెట్టుకోవాలి. ఆ గణపతిని కాస్త తేనెతోనో నెయ్యితోనో తీసుకొని రాత్రి పనుకునేటప్పుడు అయితే జ్ఞానానికి పెట్టుకోవాలి, పగలవుతే తలరాతకు పెట్టుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళకు మంచి తెలివితేటలు, టాలెంటెడ్ అవుతారు. మంచి టాలెంటెడ్ అంటే మల్టీ టాలెంటెడ్ అవుతారు. ఏదైనా చేయగల సమర్థులు, ఏదో ఒక విధంగా ఆర్థిక పరంగా సంపాదించడం కూడా జరుగుతుంది. నష్టపోవాల్సింది కాస్త నష్టాలు జరగకుండా ఇంకా వీళ్ళు డెవలప్మెంట్ మార్గంలో చక్రం తిప్పగలరు, మళ్ళీ చక్రం తిప్పగలరు. అలాగే విధిరాతకు మనము పెట్టుకోవడం అనేది ఏంటంటే గండాలు జరగకుండా ప్రమాదాలు జ నివారించడం కొరకు ప్రతి విషయాల్లో కూడా తప్పించుకు తిరుగుబాటు ధన్యుడు సుమి అన్నట్టుగా అన్ని అన్నిట్లోనూ జయించుకొని తిరిగి ఇంటికి వస్తూ ఉంటాడు. రాత్రి వేళ జ్ఞానానికి పెట్టడం వేళ పెట్టడం ఏమిటంటే వాడి వాడి యొక్క భూత భవిష్యత్తు అంతా కూడా శుభ్రం. వాడు భూత భవిష్యత్తు అంటే జరిగేది, జరగబోతున్నది ఏదైనా దాన్ని కూడా దాని నుంచి కూడా తప్పించుకొని ధన్యుడు సుమి చక్కగా ప్రతి విషయాల్లో కూడా సమయానుకూలంగా రాణించగలుగుతాడు. అందరూ అందరినీ కూడా మెప్పించగలుగుతాడు, అందరినీ ఒప్పించగలుగుతాడు. ప్రతి రంగంలోనూ ప్రతి విషయంలోనూ విజయాన్ని వరిస్తాడు. స్త్రీలకైనా అంతే. ఈ ఇలా చేయడం వల్ల, ఇందాక మనం చెప్పినట్టుగా చేయడం వల్ల ఆడవాళ్ళైతే వాళ్ళు శారీరకంగా నష్టపోయే ప్రభావం ఉండదు ఒకటి. మానసికంగా కూడా ఎటువంటి నెగటివ్ ఆలోచన ఉండదు. మంచి పాజిటివ్ ఆలోచన, మంచి ఆలోచన, మంచి మార్గంలో వాళ్ళ నడవడిక ఉంటుంది. తర్వాత సంతాన విషయంలో కూడా నష్టం లేకుండా మంచి సంతాన ప్రాప్తి కలుగుతుంది.
తనకు భార్యాభర్తల మధ్య ఎడబాట్లు లేకుండా చక్కగా వాళ్ళ సంసార జీవితం సాగుతుంది. భర్తకు గండం అంటే మాంగళ్య దోషం అన్నాం కదా, ప్రాణ నష్టం జరగాల్సింది కాస్త ఇందాక మనం అనుకున్నట్టు గండం గండము ఉందా లేదా అనే విషయంలో మాంగళ్య దోషాలు ఉన్నాయనుకోండి స్త్రీకి, ఈ దాని ఎఫెక్ట్ అనేది అది జరిగిపోయే అవకాశం ఉంది. అంటే తన భర్తను కోల్పోయే అవకాశం ఉంది. అది కూడా జరగకుండా నష్టపోకుండా తను చేసిన దాన్ని బట్టి తన భర్తకి ప్రాణ ప్రాణగండం జరగాల్సింది కాస్త చిన్న స్వల్పమైనటువంటి చిన్న గీక్కోనో రాక్కోనో చిన్న స్వల్పమైనటువంటి ఇదితో బయటపడతాడు.
చిన్న ప్రమాదం నుంచి.
ఇంకా ఆడికి తిరుగులేదు, ఇంకా వాడు ఇంకా పూర్ణాయుష్వంతుడు. ఏమ దీర్ఘ సుమంగళి భవ, ఈమె దీర్ఘ సుమంగళిగా జీవిస్తుంది. ఇలా అన్ని విధాలా కూడా ఈ తులారాశి వాళ్ళు ఆర్థిక పరంగా బాగుపడతారు, ఆరోగ్యపరంగానూ బాగుపడతారు, సమయానుకూలంగా సంతాన భాగ్యం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ఎటువంటి ఎడబాట్లు జరగకుండా కలిసిమెలిసి జీవిత బంధం బలపడుతుంది. విడిపోయి ఉన్నటువంటి వాళ్ళు కూడా కలుసుకుంటారు. అంటే ఎడబాట్లు జరిగి ఉంటాయి కదా, ఎడబాట్లు జరిగినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకుంటారు. కాస్త మధ్య మధ్యలో వచ్చాయి సమస్యలు, మబ్బులాగా వచ్చి మబ్బులాగానే వెళ్ళిపోతాయి. కలిసిమెలిసి ఇద్దరు చక్కగా జీవిస్తారు. ఇట్లా ప్రతి విషయాల్లో కూడా అభివృద్ధి చెందుతారు. లేదంటే నష్టం జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి.
గురుగారు, తులారాశి వాళ్ళకి వాస్తు పరంగా, న్యూమరాలజీ పరంగా ఏదన్నా సూచనలు ఉంటే తెలియజేయండి గురుగారు.
మంచి విషయమే. వాస్తు ప్రకారంగా వచ్చేటప్పటికీ తులారాశి వాళ్ళు తూర్పు దిశగా వెళ్ళినట్టయితే ప్రతి పని విజయం వీళ్ళను వరిస్తుంది. అదృష్ట దిశ తూర్పు దిశగా వెళ్ళడం వల్ల ఏ పనైనా సరే సక్సెస్ అవుతుంటుంది. పెళ్లి చూపులకి వెళ్ళిన అటు అటువైపు వెళ్ళిన ఆ సంబంధాలే కుదరడం కానీ, లేదు వీళ్ళు ప్రతిరోజు ప్రతి పని మీద ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నారు అంటే అది తూర్పు ముఖంగా వెళ్ళినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం వీళ్ళ కాగల కార్యమంతా కూడా చక్కగా నెరవేరుతుంది. అంటే గంధర్వులే నెరవేరుస్తారు. అంటే సాక్షాత్తు తదాస్తు దేవతలే వీళ్ళ పనులన్నీ కూడా నే నెరవేరుస్తుంటారు. అలా తర్వాత ఇంగ్లీషు సంఖ్యాశాస్త్ర ప్రకారంగా వచ్చేటప్పటికి న్యూమరాలజీ ఈ రాశి వారికి ఐదు ఆరు ఏడు ఓవరాల్గా రాశి ప్రకారంగా మామూలుగా వాళ్ళకు జన్మ నక్షత్రం అనేది పక్కన పెట్టేసి వాళ్ళ పుట్టిన టయాన్ని బట్టి కొంచెం అటు ఇటు మారుతూ ఉంటాయి, ఒక్కొక్కరు పుట్టిన ఒక్కొక్క టయాన్ని బట్టి. కానీ ఆ రాశిలో పుట్టిన అందరూ కూడా పాటించవలసింది, ఆచరించవలసింది, ఒక ఫోన్ సిమ్ కొనుక్కున్నా, ఒక బైక్ కొన్నా, కారు కొన్నా, స్కూటీ కొన్నా, ఏది కొన్నా దానికి మనము ఇవి అంకెలు ఉండాలి. అలాగే ఐదు ఆరు ఏడు కలిపి అవే సంఖ్య ఉండడం, వాటిని కలిపి టోటల్ చేసుకుంటే టోటల్ కూడా five total, six total, seven total, ఈ మూడు టోటల్లో ఏ టోటల్ వచ్చినా కూడా వీళ్లకు బాగా కలిసి వస్తుంది.
సో ఓవరాల్గా సెప్టెంబర్ మాసంలో తులారాశి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాస్తుపరంగా న్యూమరాలజీ పరంగా చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.